కేంద్రంలో బడ్జెట్ ప్రవేశపెట్టడం, నిన్ననే రాష్ట్రంలో కూడా వార్షిక 2024-25కు సంబంధించినటువంటి బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. కేంద్రంలో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ పైన కాంగ్రెస్ నాయకులు, టీఆర్ఎస్ నాయకులు ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడడం, telangana కు పూర్తి అన్యాయం చేసిండ్రు, telangana విషయంలో చిన్న చూపు చూస్తుండ్రని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేయడం, ఎన్నడూ లేని విధంగా తీర్మానం చేయడం అనేది ఖండించాల్సినటువంటి అవసరం. ఎందుకంటే కేంద్ర బడ్జెట్ ఏదైతే ఉందో, ఏ స్కీమ్ ప్రవేశపెట్టినా కూడా దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి వ్యక్తులకు, రైతులకు, కర్షకులకు, కార్మికులకు అందరికీ సంబంధించినటువంటి బడ్జెట్ అది. ఏ చిన్న అంశాన్ని ప్రవేశపెట్టినా కూడా telangana లో ఉన్న పౌరులతో పాటు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పౌరులకు వారి సంక్షేమానికి అందుతున్నటువంటి బడ్జెట్ అది. దాంట్లో కేంద్రంలో ఈ మధ్యనే ముద్రా లోన్స్ ఏదైతే 10 లక్షల వరకు టార్గెట్ను దాన్ని పెంచడం, మహిళలకు చేయూతనిచ్చే విధంగా చేయడం, అదేవిధంగా అనేక సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో గతంలో నిర్వహించినటువంటి సంక్షేమ పథకాలు అదేవిధంగా కొనసాగిస్తూ అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రాజెక్టులకు, అదేవిధంగా రైల్వే అభివృద్ధి కొరకు అనేక నిధులు కూడా విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క బడ్జెట్ కంటే ముందు కూడా telangana కు hyderabad చుట్టూ ఉన్నటువంటి రీజనల్ రింగ్ రోడ్కు దాదాపుగా 28,000 కోట్ల బడ్జెట్ను ప్రకటించడం, ఆ నిధులు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం తీసుకొని రీజనల్ రింగ్ రోడ్కి ఏదైతే భూసేకరణ చేసి త్వరితగతిన ఆ యొక్క రోడ్ పనులు స్టార్ట్ చేయాలని చెప్పి చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా hyderabad నుంచి బెంగళూరు వరకు ఏదైతే నేషనల్ హైవే ఉందో దాన్ని 12 లైన్లకు చేసి ఈ యొక్క ఇండస్ట్రియల్ కారిడార్, దాని చుట్టుముట్టు ఉన్నటువంటి ఇండస్ట్రియల్ కారిడార్ను చేస్తామనడం, దానికి దాదాపుగా ఒక telangana లో 200 కిలోమీటర్ల వరకు ఈ యొక్క కారిడార్ను ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. అదే కాకుండా అనేక ప్రాజెక్టులకు మొన్నటికి మొన్న చూసినట్లయితే వెంకటరెడ్డి గారు మినిస్టర్ ఇక్కడ రోడ్డు రవాణా మినిస్టర్ ఇక్కడికి రావడం జరిగింది. జడ్చర్ల నియోజకవర్గంలో దాదాపుగా 4 ప్రాంతాల్లో రోడ్ ఫార్మేషన్ పనులు కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులతోటి రోడ్ ఫార్మేషన్ పనులు కూడా ప్రారంభించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి మినిస్టర్లు అక్కడ ఉన్నటువంటి మినిస్టర్లను కలిసి అనేక సంక్షేమ పథకాలకు, అనేక డెవలప్మెంట్ కార్యక్రమాలకు నిధులు తెస్తుండడం, వాళ్ళ మధ్యలో సఖ్యత ఉన్న కారణంగా అనేకమైనటువంటి అభివృద్ధి పనులకు నిధులు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నట్లు వాళ్ళే చెప్పడం జరుగుతుంది. కానీ ప్రజల్ని మభ్యపెట్టే విధంగా అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెట్టి కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాన్ని చిన్నచూపు చూస్తుంది అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి మొన్ననే గెలిచినటువంటి ఎంపీ గారిని ఈ యొక్క జిల్లాకు ఏం తీసుకురాలేదు, మీరు రాజీనామాలు చేయాలని చెప్పి. ఒకవేళ మేమే కన్నా రాజీనామాలు డిమాండ్ చేయాలనుకుంటే 100 సార్లు మీ యొక్క సీఎం రాజీనామాలు చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అనేక పథకాలు వాగ్దానాలు చేసి ఏ ఒక్క పథకాన్ని కూడా ఈ రోజు వరకు నెరవేర్చలేదు. ఒక ఉచిత బస్సు ప్రయాణం తప్పిస్తే నిన్న మొన్న ఏదో రుణమాఫీ రుణమాఫీ అంటారు, ఈరోజు బ్యాంకులలో గందరగోళం నడుస్తుంది. లక్ష రుణమాఫీ కూడా కరెక్ట్ జరగలేదు. కాబట్టి మీరు చేసినటువంటి వాగ్దానాలు మర్చిపోయి దాన్ని ప్రజలు అడుగుతామనే యొక్క ఉద్దేశంతో ఆ యొక్క టాపిక్ని డైవర్ట్ చేస్తూ భారతీయ జనతా పార్టీ పైకి నెపం నెట్టడం అనేది సరైన విధానం కాదు. కాబట్టి మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏదో ఫస్ట్గా దాన్ని నెరవేర్చి కేంద్ర ప్రభుత్వాన్ని అనండి, అప్పుడు మేము ఏమేం చేసినామో అప్పుడు మీకు కూడా చెప్పగలుగుతాం. కాబట్టి అనవసరంగా ఇష్టం వచ్చినట్లు మామూలు స్థాయి కార్యకర్తలు కూడా ఒక అసందర్భంగా మాట్లాడుతూ రాజీనామాలు చేయమనడం కరెక్ట్ కాదు. రాబోయే రోజులలో మీ యొక్క వాగ్దానాలు ఏవైతే దాన్ని నెరవేర్చండి. భారతీయ జనతా పార్టీ ఏదైతే వాగ్దానాలు చేసిందో, అరుణమ్మ గారు ఇక్కడ ఉన్నటువంటి ఆమె ఎలక్షన్ టైంలో ఏదైతే వాగ్దానాలు చేసిందో 100% దాన్ని నెరవేరుస్తుంది. నెరవేర్చడంతో పాటు ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు, ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ఆమె ఖచ్చితంగా ఈ యొక్క పార్లమెంట్ అభివృద్ధి కొరకు పనిచేస్తుంది. ఆ యొక్క ఉద్దేశంతో ఆమె మా ఢిల్లీలో ప్రతి మినిస్టర్ని కూడా కలిసి ఈ యొక్క పార్లమెంటుకు సంబంధించినటువంటి నిధుల విషయంలో మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి రాబోయే రోజులలో ఈ యొక్క పార్లమెంట్ అభివృద్ధి కొరకు భారతీయ జనతా పార్టీ కృషి చేస్తుందని చెప్పి తెలియజేస్తున్నాను.
Telangana రాష్ట్రానికి గాడిద గుడ్డు అని ముఖ్యమంత్రి ప్రకటిస్తున్నాడు. అసలు ఆయనకు ఇంకిత జ్ఞానం ఉందా లేదా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వం దాదాపుగా ముఖ్యమైనటువంటి కొన్ని పద్ధతులకు మాత్రమే దాదాపుగా 36,000 కోట్ల రూపాయలు కేంద్రం నుంచి telangana కు రావడం జరుగుతుంది. దీంట్లో జిఎస్టీ కింద 2,379 కోట్లు, జిఎస్టీ కింద 2,379 కోట్ల రూపాయలు telangana రాష్ట్రానికి రావడం జరుగుతుంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ యొక్క వాటా కింద, పన్నుల వాటా కింద 17,165 కోట్ల రూపాయలు రావడం జరుగుతుంది.
ట్రైబల్ యూనివర్సిటీకి 40,000 కోట్లు, విపత్తుల నిర్వహణకు దాదాపు 629 కోట్లు, అదేవిధంగా సెంట్రల్ స్పాన్సర్స్ స్కీమ్ల క్రింద 891 కోట్ల రూపాయలు telangana రాష్ట్రానికి రావడం జరుగుతుంది. అగ్రికల్చర్ పర్ఫార్మెన్స్ కింద రూపాయలు 1,665 కోట్ల రూపాయలు. అదేవిధంగా మెట్రో సిటీ hyderabadకు ప్రత్యేకంగా 245 కోట్లు కేటాయించడం జరిగింది. గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లకు మొత్తం 2,112 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. ఈ రకంగా వేలాది కోట్ల రూపాయలు కేంద్రం నుండి ప్రత్యక్షంగా వస్తుంటే ముఖ్యమంత్రి గారికి అవగాహన రాహిత్యంతో కేంద్రం ఏమిచ్చింది, గాడిద గుడ్డు అంటున్నాడు. గాడిద గుడ్డు స్పెషలిస్ట్ ఉన్నట్టున్నాడు ఆయన. గాడిదలను తయారు చేసి గుడ్లు పెట్టిస్తున్నాడేమో తెలియదు మాకు, కానీ కేంద్రం మాత్రం డబ్బుల మూటాలు మాత్రం రాష్ట్రానికి పంపుతుంది. కాబట్టి ఇదే కాకుండా కేంద్ర ప్రభుత్వం నుండి దాదాపు 5,336 కోట్లు రైల్వే పద్దుల కింద రైల్వే ప్రాజెక్టుల కోసం కేంద్ర ప్రభుత్వం కేటాయించింది telangana రాష్ట్రానికి. గతంలో కేటాయించిన పనులు ఇప్పటికి కూడా 32,946 కోట్ల రూపాయల పనులు ఇప్పుడు అండర్ గ్రౌండింగ్ పనులు నడుస్తూ ఉన్నాయి, ఆన్గోయింగ్ వర్క్స్ అన్ని. అవి కాక అదనంగా 5,336 వేల కోట్ల రూపాయలు మళ్ళీ కేంద్ర ప్రభుత్వం కేటాయించింది. ఇవే కేటాయింపులు గత 10 సంవత్సరాల క్రితం యూపీఏ ప్రభుత్వంలో ప్రతి సంవత్సరం 10 సంవత్సరాలు సంవత్సరానికి ఒకసారి 886, 886 కోట్లే కేటాయించింది. కానీ ఇంత పెద్ద మొత్తం మాత్రం ఎన్నడూ కూడా కేటాయించింది. narendra modi గారి ప్రభుత్వంలో ప్రజా సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని telangana కూడా చిన్న చూపు చూడకుండా పెద్ద మొత్తంలో 5,336 కోట్లు కేటాయించడం, గతంలోని 32,946 కోట్ల పనులు జరగడం, ఇదంతా అభివృద్ధికి చిహ్నంగానే భారతీయ జనతా పార్టీ ప్రజలకు వివరించదలుచుకున్నది. మీలాంటి కళ్ళబొల్లి మాటలు చెప్పి ప్రజలకు బీజేపీ ఏమి ఇవ్వడం లేదు, కేంద్రంలో అధికారంలో ఉంది కానీ మా రాష్ట్రాలపైన వివక్షత చూపుతుంది అని చెప్పి రాజకీయం చేయడానికి మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు భారతీయ జనతా పార్టీ తీసుకొచ్చినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో కొన్ని ముఖ్యమైన ఈ బడ్జెట్లో మనకు ప్రవేశపెట్టడం జరిగింది. ఈ దేశంలో ఉన్నటువంటి 2024-25 బడ్జెట్లో 9 ప్రధాన అంశాలను ప్రధానంగా తీసుకొని బడ్జెట్ కేటాయించడం జరిగింది.
పేదలు, రైతులు, యువత, మహిళల యొక్క అభ్యున్నతే లక్ష్యంగా కేంద్రంలో బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. దాదాపు రూపాయలు 2.66 లక్షల కోట్లతో గ్రామాలను బలోపేతం చేయాలి, గ్రామాలను అభివృద్ధి చేయాలనే తపనతోటి కేంద్రం గ్రామీణ ప్రాంతాల కోసం నిధులు కేటాయించడం జరిగింది. ఉపాధి హామీ నైపుణ్య అభివృద్ధి కోసం 2 లక్షల కోట్ల రూపాయలు కేటాయించి, మరి ఇప్పుడు ఈ కేటాయింపులన్నీ దేశవ్యాప్తంగా కేటాయింపులు ఉన్నా కూడా అందులో మన వాటా, మన దామాషా ప్రకారంగా telangana కూడా వాటా ఉందన్న దాన్ని సత్యాన్ని మరవకూడదని చెప్పి కాంగ్రెస్ నాయకులకు హితవు పలుకుతాం. ఈరోజు రూపాయలు 10 లక్షల లోపు స్వదేశీ రుణాలపైన కేవలం 3% వడ్డీ మాత్రమే తీసుకునే విధంగా కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో ప్రవేశపెట్టింది. అదేవిధంగా ఈరోజు గిరిజన సామాజిక ఆర్థిక అభ్యున్నతి కొరకు ప్రధానమంత్రి జనజాతీయ ఉన్నత గ్రామీణ అభియాన్ అనే ఒక పథకాన్ని తీసుకొని వచ్చి ఇది మొత్తం సర్వజనంగా గిరిజన ప్రాంతం, వెనుకబడ్డ ప్రాంతం, ట్రైబల్ ఏరియాస్ ఎక్కడెక్కడ ఉన్నో దానికి ఈ పథకం కింద జోడించి ఎక్కువ మొత్తంలో నిధులు కేటాయింపజేసి వారి యొక్క అభ్యున్నతికి పాటుపడాలని బడ్జెట్లో పొందుపరచడం జరిగింది. అదేవిధంగా ఇంతకుముందు అధ్యక్షుల వారు చెప్పినట్లు ముద్రా రుణాలు కేవలం 10 లక్షలకు మాత్రమే పరిమితం ఉండేది. ఇప్పుడు ఆ ముద్రా రుణాలపైన 10 లక్షల పరిమితి తొలగించి 20 లక్షల రూపాయల వరకు ముద్రా లోన్లు పొందే విధంగా, యువత ఉపాధి అవకాశాలు మెండుపరుచుకునే విధంగా కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో పొందుపరచడం జరిగింది. రాబో 5 ఏళ్లలో 1 కోటి మంది యువతకు దాదాపు ఈ దేశంలో 500 ప్రముఖ పరిశ్రమల లోపల ఉపాధి కల్పించి వారికి జీవనోపాధి కల్పించాలనే ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో పొందుపరచడం జరిగింది. 5 ఏళ్లలో 4.1 కోట్ల మంది యువతకు ఉపాధి నైపుణ్య శిక్షణ ఇప్పించి వారికి కూడా ఉపాధి అవకాశాలు మండుపరిచే విధంగా కేంద్రం ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఇలాంటివన్నీ కూడా ప్రతి రాష్ట్రానికి వర్తిస్తాయి, దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకు వర్తిస్తాయి. కానీ ఎంత డబ్బు ఏ ఏ పద్దుల కింద వస్తుంది అనేది ఈ ఉప పద్దులు ఇప్పుడు జరుగుతున్నటువంటి అలైన్మెంట్ ఏదైతే ఉందో అడ్జస్ట్మెంట్స్ ఉన్నాయి. ఇప్పుడు ప్రధానమైన పద్దు మనం పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. తర్వాత అనుబంధంగా ఇంకా కొన్ని సవరణలు కూడా వస్తాయి. సవరణలు వచ్చినప్పుడు మా ప్రియతమ పార్లమెంట్ సభ్యులు శ్రీమతి డికే అరుణమ్మ గారు ఢిల్లీలో ఉండి మళ్ళీ మన జిల్లాకు రావాల్సినటువంటి నిధులను ఏ ఏ స్కీమ్ కింద ఏ రకంగా తీసుకురావాలనే ప్రయత్నంలో ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా ఖచ్చితంగా వస్తాయి. telangana ఇంకా ముందు పడుతుంది. telangana భవిష్యత్తు ఏమైనా ఉంది అంటే అది కేవలం భారతీయ జనతా పార్టీ పైనే ఉంది. భారతీయ జనతా పార్టీకి సంబంధించిన 8 మంది పార్లమెంట్ సభ్యులు ఖచ్చితంగా కృతనిశ్చయంతో అక్కడ పట్టుదలతో ఉన్నారు. telangana అభివృద్ధికి ఖచ్చితంగా పాటుపడతారు, నిధులను కూడా తీసుకొస్తారని చెప్పి మేము మనవి చేస్తూ ఉన్నాం.
Audio Jungle.